ఈ నెక్ మోడల్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని ఇలా చెక్ చేసుకోండి ఎంత ఉందో, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా టూ బార్డర్స్ అనేది తీసుకొని ఇలా చెక్ చేసుకోండి, ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు అటు ఇటు కూడా పైన కింద ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసుకోండి. ఆ తర్వాత నుంచి పోట్లీ బాల్స్ ఎంత లెంత్లో కావాలో మార్క్ చేసుకొని అక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని పోట్లీ బాల్స్ అనేది చివరి కుట్టు పడేలాగా ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇది కరెక్ట్గా సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇంకొక పీస్ కూడా దీనిపైన ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసారో అక్కడే స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక్కసారి గోరుతో రఫ్ చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చివర కూడా బార్డర్ అనేది ఇలాగా ఫోల్డ్ చేసుకుని చివరి కుట్టేసుకోవాలి ఇలా రెండు వైపులా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మిడిల్ మార్కింగ్ చేసుకోండి కరెక్ట్గా. దీన్ని ఇలా కరెక్ట్గా మిడిల్ పెట్టుకుని పిన్స్ పెట్టుకోండి కదలకుండా. ఇలా పెట్టేసుకొని చివర్లు ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. ఇందాక ఎక్కడ వేసుకున్నామో అక్కడే వేసుకోండి. లోపల లైనింగ్ వైపు కూడా ఇలా రౌండ్ దగ్గర ఇలాగ స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసేసుకోండి. చూసారు కదా, మనకి చాలా ఈజీగా సింపుల్గా ఇలా నెక్ అనేది రెడీ అయిపోతుంది. పైన పైపింగ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.